ఓం నమో నారాయణాయ. వెంకటేశ్వర స్వామి చరిత్ర రెండవ భాగం. ఒకటవ భాగంలో విష్ణుమూర్తిని భృగు మహర్షి ఎడమ కాలుతో తంతాడు. తరువాతది ఈ భాగంలో విందాం. కలియుగ కాలంలో త్రిమూర్తులలో ఎవరు గొప్ప దేవుడో తెలుసుకునేందుకు ఋషులకు యజ్ఞం చేయమని నారదుడు సలహా ఇచ్చాడు. వారు భృగు మహర్షిని త్రిమూర్తుల దగ్గరకు పంపుతారు. అహం ప్రాతినిధ్యంగా పాదంలో అదనపు కన్ను ఉన్న భృగువు బ్రహ్మ, శివుని సందర్శించగా వారు ఋషిని గుర్తించలేదు. చివరికి అతను విష్ణువును సందర్శించినప్పుడు విష్ణువు భృగుని గమనించినట్లుగా వ్యవహరించాడు. కోపంతో భృగువు విష్ణువు ఛాతీపై తన్నాడు. దానికి విష్ణు క్షమాపణ చెప్పి ఋషి పాదాలను వత్తేటప్పుడు పాదంలో ఉన్న అదనపు కన్నును చిదిమివేశాడు. విష్ణువు ఛాతీలో నివసించే లక్ష్మి భృగు చేసిన పనిని అవమానంగా భావించి వైకుంఠాన్ని వదిలి భూమిపై కొల్హాపూర్ వెళుతుంది. కొల్హాపూర్లో ఉన్న సమయంలో లక్ష్మి కొల్హాసుర అనే రాక్షసుణ్ణి ఓడిస్తుంది. ఈమెను ప్రేమపూర్వకంగా అంబాబాయి అని అంటారు. ఆమె అక్కడ మహాలక్ష్మి ఆలయం కొల్హాపూర్లో దేవతగా పూజలందుకుంటూ ఉన్నది. విష్ణువు లక్ష్మీదేవి వెళ్ళిపోయిన తరువాత వైకుంఠాన్ని విడిచిపెట్టి శ్రీనివాసుడిగా మానవ రూపాన్ని పొంది లక్ష్మిని వెతుక్కుంటూ తిరుమల కొండకు చేరుకుని ధ్యానం చేయడం ప్రారంభించాడు. శ్రీనివాసుని పరిస్థితి లక్ష్మికి తెలిసి శివుని, బ్రహ్మదేవుని ప్రార్థిస్తుంది. అప్పుడు శివుడు, బ్రహ్మ ఆవు దూడలుగా మారుతారు. వారిని తిరుమల కొండల ప్రాంతాన్ని పాలించే చోళరాజుకు అప్పగిస్తుంది. ఆవు మేత కోసం వెళ్ళినప్పుడు ప్రతిరోజు శ్రీనివాసునికి పాలు ఇస్తుంది. ఒకరోజు ఆవుల కాపరి దీనిని చూసి కర్రతో కొట్టడానికి ప్రయత్నించగా శ్రీనివాసునికి గాయమవుతుంది. శ్రీనివాసుడు ఆగ్రహించి సేవకుల అపరాధం రాజులు భరించాలి కాబట్టి చోళరాజుని రాక్షసునిగా మారమని శపిస్తాడు. రాజు శాప విమోచనం కోసం ప్రార్థించగా రాజు ఆకాశరాజుగా జన్మించి తన కుమార్తె పద్మావతిని శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణువుకి వివాహం చేయమని చెబుతాడు. శ్రీనివాసుడు అక్కడ నుంచి వకుళాదేవి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ ప్రయాణంలో నీల అనే గంధర్వ యువరాణి శ్రీనివాసుని చూసి ఆవుల కాపరి వల్ల తలపై గాయమైన జుట్టు పోయి ఏర్పడిన మచ్చను గమనించి భక్తిపూర్వకంగా ఆమె తన జుట్టును కత్తిరించి మచ్చ ఉన్న ప్రదేశంలో శ్రీనివాసుని తలపై అద్భుతంగా జత చేసింది. శ్రీనివాసుడు ఆమెను భక్తితో చలించి కృతజ్ఞతలు తెలుపుతూ ఆమెను దేవతగా మార్చి ఇలా అంటాడు: నా దగ్గరకు తలనీలాలు ఇస్తాము అని మొక్కుకొని భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఆ తలనీలాలు నీకే చెందుతాయి అని ఆశీర్వదిస్తాడు.
ఇంతవరకు రెండవ భాగం పూర్తయింది. మూడవ భాగం తరువాత చెప్పుకుందాం.
అందులో శ్రీనివాసుడు తన తల్లి అయిన వకుళాదేవి దగ్గరికి వస్తాడు. తరువాత పద్మావతీదేవిని పెళ్లి చేసుకుంటానంటాడు. పెళ్లి చేసుకోవటానికి కుబేరుని దగ్గర అప్పు తీసుకుంటాడు. ఇవన్నీ తర్వాత విందాం.